శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అందరికీ గుప్త నవరాత్రుల్లో నమస్కారము. ఫ్రెండ్స్, ఈరోజు నేను డే సిక్స్త్న అమ్మవారికి పిండి దీపాలు వెలిగించుకున్నాను. చాలా రకాలుగా చాలా వీడియోలు చూస్తూ ఉంటాను. ఈ ప్రతి అన్ ప్రతిరోజు నేను కూడా చూస్తాను ఫ్రెండ్స్. ఏంటంటే ఈరోజు డే సిక్స్త్ కదా, ఈరోజు ఏ దీపం పెట్టాలి అనేది కూడా నేను యూట్యూబ్లో చూస్తుంటాను. కానీ మనకి అనుకూలంగా ఉన్న వస్తువులతోటి పెట్టాలి. అయితే మాకు ఇక్కడ Canada లో కంద అనేది దొరకదు కాబట్టి నేను ఈ నవరాత్రులలో ఎప్పుడు కూడా కంద దీపం పెట్టలేదు. నాకు ఏది అందుబాటులో ఉంటే ఆ దీపమే వెలిగించుకుంటున్నాను. ఈరోజు మన వారాహి నవరాత్రుల్లో డే సిక్స్త్ కాబట్టి నేను ఇలా పిండి దీపాలు తొమ్మిది వెలిగించుకున్నాను. అలాగే మధ్యలో ఒక పెద్ద దీపం అయితే వెలిగించుకున్నాను. ఇక్కడ అమ్మవారికి పూలమాల, అలాగే నిన్నటి వేసిన గాజుల మాల, యాలకుల మాల అలాగే ఉంచుకున్నాను. ఒక పసుపు కొమ్ములు మాత్రమే తీసుకున్నాను. యథాప్రకారమా ఏ ఏది పెట్టినా అమ్మవారికి వడిబియ్యం అలాగే అన్నీ అలాగే ఉంచాను. టెన్త్ రోజున నేను తీసుకుంటాను అన్నీ కూడా. అలాగే ఈరోజు అమ్మవారికి నేను పానకము, వడలు చేశాను. సో ఈరోజు ఎలా ఉందనేది ప్లీజ్ నాకు చూసి కామెంట్లో చెప్పండి. అయితే చాలామందికి చాలా రకాలుగా డౌట్లు ఉంటాయి. ప్రతిరోజు మనము పె వాళ్ళు ఏది చూస్తే అదే పెట్టాలనేది అయితే నేనైతే అనుకుంటలేను. మన దగ్గర అందుబాటులో ఉన్న వస్తువులతోటే ఆ అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు ఈ పన్నెండు నామాలు అంటే అమ్మవారికి అష్టోత్తరనామాలు చదవలేని వాళ్ళు ఈ పన్నెండు నామాలు నేను స్టోరీలో ఇస్తాను, మీరు తప్పకుండా చదువుకోండి. అది కంటిన్యూస్గా ఒక్కటి రెండు సార్లు మనం చదివినట్లయితే మన నోటికి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. సో నేను అది నేను పోస్ట్ పెడతాను, మీరు తప్పకుండా చదువుకుంటారనేసి అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను కుంకుమ పూజ ఉదయం సాయంత్రం చేసుకుంటున్నాను. నాకు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది కుంకుమ పూజ. ప్రతి ఏ వారము రోజు అయితే ఆ వారం అష్టోత్తరనామాలు, అలాగే ఈవినింగ్ అమ్మవారి రాత్రి వేళ పూజ అందుకునే అమ్మవారు వారాహి అమ్మవారు. అందుకే నేను సాయంత్రం పూట అష్టోత్తరనామాలు కూడా చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, రేపు శాకాంబరి అమ్మవారుగా ఉంటారు కాబట్టి మన దగ్గర ఏమి కూరగాయలు ఉంటే ఆ కూరగాయలతో అమ్మవారికి అలంకరణ చేసి పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందనేది నాకు ప్లీజ్ కామెంట్లో చెప్పండి. నాకున్నంతలో నేను చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చెప్పండి. ఓం శ్రీమాత్రే నమః. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను.